నా విజయంలో తోడ్పాటునందించిన ప్రతి ఒక్కరికి రుణపడి ఉంటానని ప్రభుత్వ విప్ వేములవాడ శాసనసభ్యులు ఆది శ్రీనివాస్ అన్నారు. సోమవారం చందుర్తి మండలం లింగంపేట గ్రామంలో కృతజ్ఞత ర్యాలీలో పాల్గొన్నారు. గత ఎన్నికల్లో నా గెలుపు కోసం కష్టపడి నా గెలుపులో భాగస్వామ్యమైన ప్రతి ఒక్కరికి పేరు పేరున ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. ఎన్నో అవహేళనలు, అవమానాలు ఎదురైనా మనకు మద్దతిస్తున్నటువంటి వారిపైన చీత్కరాలు, సోషల్ మీడియాలో మన వాళ్ళను పెట్టే ఇబ్బందులు ఇప్పటికే 4 సార్లు ఇబ్బంది అయినా ఎలాంటి ఆందోళన చెందకుండా గెలుపే లక్ష్యంగా అందరూ కష్టపడ్డారని గుర్తు చేశారు. ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ, రైతు వర్గంతో సహా ఈసారి కాకపోతే ఇంకెప్పుడు మన బిడ్డను గెలిపించుకుందామని, ఈసారి తప్పనిసరిగా గెలిపించాలని, మీరు పడ్డ కష్టం నా కళ్ల ముందుందన్నారు. నా ఎమ్మెల్యే పదవిని నియోజకవర్గ ప్రజలకే అంకితం చేశానని, జరగబోయేటటువంటి అభివృద్ధిలో ప్రజల భాగస్వామితోనే నియోజకవర్గాన్ని అన్ని రంగాల్లో అభివృద్ధి పథంలో ముందుకు తీసుకువెళ్తానన్నారు. తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం రావడంతోనే ప్రజలకు రాష్ట్రంలో ఒక స్వేచ్ఛ వాతావరణం ఏర్పడిందని, అందులో భాగంగా ప్రగతి భవన్ ప్రజా దర్బారుగా మార్చామన్నారు. ఎన్నికల ప్రచార సమయంలో ఇచ్చిన హామీలో భాగంగా గెలిచిన 48 గంటల్లో మహిళా తల్లులకు ఉచిత ఆర్టీసీ బస్సు ప్రయాణం కల్పించామని, పేద ప్రజల ఆరోగ్యాన్ని దృష్టిలో ఉంచుకొని ఆరోగ్యశ్రీ పరిమితిని 10 లక్షల రూపాయల వరకు పెంచామన్నారు. త్వరలోనే మిగతా గ్యారంటీలను అమలు చేస్తామన్నారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు పాల్గొన్నారు.
ఇప్పటికే మీకు 4 సార్ల ఇబ్బంది అయింది, ఇప్పుడు ఎట్లా గెలుస్తారు, మీ దగ్గర డబ్బుందా, అనేక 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 రకాల అవమానాలు. వాళ్ళ డబ్బును వాళ్ళే పట్టించుకొని ఇప్పుడే చెప్తున్నారు. మన మీద నెట్టే కార్యక్రమం, కుట్రలు కుతంత్రాలు ఎన్ని చేసినప్పటికీ కూడా ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ వర్గాలన్నీ కలిసి రైతు వర్గంతో సహా ఈసారి కాకపోతే ఇంకెప్పుడు మన బిడ్డను గెలిపించుకుందాం, ఈసారి తప్పనిసరిగా ఏది ఏమైనా ఈ ఎన్నికల్లో మన బిడ్డను గెలిపించుకుందామని చెప్పని ప్రతి దగ్గర ప్రతి గ్రామంలో కూడా నేనే నిలబడ్డనని చెప్పినటువంటి భావనతోటి కసిగా గట్టిగా కొట్లాడి పోరాడి కలియబడి ఆ ఎన్నికల్లో నన్ను గెలిపించిన మీ అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేయడానికి వచ్చిన మీ అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు. నాకు తెలుసు ఎవరు ఏ విధంగా కష్టపడ్డారో నా కళ్ళ నిండారుగా చూసిన, ఏ మండలంకి వెళ్ళినా ఏ గ్రామానికి వెళ్ళినా ఎక్కడ ఏ ఇబ్బంది ఉన్నా ఆ ఇబ్బందిని అధిగమిస్తూ సందర్భాన్ని బట్టి జేబుల నుంచి డబ్బు తీసి ఖర్చు పెట్టి మరీ ఈ ఎన్నికల్లో గెలిపించిన ప్రతి ఒక్కరికి నేను నా వైపు నుంచి అభినందన అందిస్తున్నా. ఇప్పటికే అనేక సందర్భాల్లో మండల్ టీంకు, ఆయా గ్రామాల టీంకు ధన్యవాదాలు తెలియజేసిన కాంగ్రెస్ పార్టీ మళ్ళీ మళ్ళీ ఎన్నిసార్లు చెప్పినా తక్కువనే, ఈసారి కూడా మళ్ళీ మండల టీం కూడా గ్రామ టీంలకు కూడా నేను ప్రత్యేకంగా నా గెలుపులో సహకరించిన వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ, ఎందుకంటే అటువైపు డబ్బుల వర్షం కురుస్తున్నా, అటువైపు పట్టణంలో ఉన్న వాళ్ళు వచ్చి మనకి ఇబ్బందులు గురి చేసే కార్యక్రమం చేపట్టినా మొక్కవోని దీక్షతో ప్రజలందరూ కూడా ఈసారి మనవాన్నే గెలిపించుకుందామని చెప్పిన భావనతో గెలిపించిన రోజే నేను చెప్పిన ఈ ఒక్కడి విజయం కాదు నాది, ఇది ప్రజల విజయం. అందుకే నా ఎమ్మెల్యే పదవిని వేములవాడ నియోజకవర్గ ప్రజలకే అంకితం చేస్తున్నని చెప్పి నా ఎంపీల పదవిని కూడా వేములవాడ నియోజకవర్గ ప్రజలకి ఇవ్వడం జరిగింది. ఎందుకంటే ఆ మాట ఎందుకన్నంటే జరగబోయేటువంటి అభివృద్ధిలో మీ అందరి పాత్ర ఉండాలి కాబట్టి నా ఒక్కడి విజయంగా కాదు, ఇది వేములవాడ నియోజకవర్గ ప్రజలకు విజయంగా భావిస్తూ వేములవాడ నియోజకవర్గ ప్రజలకే ఈ పదవిని అంకితం చేసిన మాట. ప్రజల భాగస్వామ్యంతో ఈ ప్రాంతాన్ని అభివృద్ధి పథంలో తీసుకొని పోవాలి, ప్రజల భాగస్వామ్యంతో ప్రజల కష్టాల్లో ఉన్నటువంటి వారి కన్నీళ్లు తూర్చాలని చెప్పిన ఆలోచనతోటి నేను తీసుకున్న నిర్ణయం ఆనాడు అనేటువంటి మాట ఈ సందర్భంగా మీ అందరూ కూడా తెలియజేస్తూ, ఎవరి బెదిరింపులకు లొంగకుండా మనం ముందుకు సాగే క్రమంలో అవరోధాలు వస్తే, అవాంతరాలు వస్తే వాటిని తట్టుకొని నిలబడి ముందుకు పోవాలి తప్ప ఎక్కడ కూడా విశ్రమించకుండా ఆగకుండా సాగేటువంటి కార్యక్రమంలో మనం అందరం కూడా విజయం సాధించడం అన్నమాట. ఈ సందర్భంగా తెలంగాణ వ్యాప్తంగా కూడా ఈ ప్రాంతంతో సహా కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం రాగానే ఓ స్వేచ్ఛ వచ్చినట్టుగా ప్రజలు ఫీల్ అవుతున్నారు. ఎమ్మెల్యేలకు సైతం స్థానం లేని సందర్భంలో ఆ ప్రగతి భవన్ను ప్రజాభవన్గా మార్చి జ్యోతిరావు పూలే పేరు పెట్టి ఈరోజు నామకరణం చేస్తే వారం 2 రోజులు వేలాది మంది పేదలు వెళ్ళి దరఖాస్తులు ఇస్తున్నారు మాకు ఈ సమస్యలు కావాలని. మనము 6 గ్యారెంటీలు అమలు చేయడానికి కోసం ప్రజాపాలన లింగంపేట కూడా ప్రజాపాలనలో అధికారులకు వచ్చిండ్రు. దరఖాస్తు కూడా ఉచితంగా ఇచ్చి మీ ద్వారా దరఖాస్తు తీసుకున్నాం. ఇప్పటికే మహిళా తల్లులకు ఆర్టీసీ బస్సులు ఉచిత ప్రయాణం కార్యక్రమం పెట్టినాం. 10 లక్షల ఆరోగ్యశ్రీ కార్డు కూడా పెట్టుకున్నాం. రాబో రోజుల్లో మిగతా గ్యారెంటీలు అమలు చేసేటువంటి బాధ్యత కూడా ప్రభుత్వం తీసుకుంటుంది. బహుశా ఈ వారంలోనే పోరాటాల గడ్డ ఇద్దరు విలువలు రేవంత్ రెడ్డి గారు ప్రకటించిండు. 500కే సిలిండర్ ఇవ్వబోతున్నాం త్వరలో. 200 యూనిట్లు కాచుకున్న వారందరికీ కూడా ఉచితమైనటువంటి కరెంటు కూడా ఆ రోజు రైతులకు ఉచిత కరెంట్ ఇచ్చింది కాంగ్రెస్ పార్టీ రాజశేఖర రెడ్డి. ఈరోజు పేదల ఇళ్లకు కూడా ఉచితంగా మీరు కరెంటు బిల్లు కట్టకుండా ఉండమని చెప్పే రోజు కూడా మరో వారంలో రాబోతుంది. ఇంద్రవెల్లి సభలో చెప్పిండు. మిగతా.